ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపాక్షేమములు మీకు తోడయ్యుండుగాక ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నా విజ్ఞాపనతోని ఆలకించి ఉన్నాడు ఆయనకు స్తోత్రము కలుగునుగాక కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము బ్లెస్డ్ విత్ ద లాడ్ బికాస్ వీ హ్యాత్ హియర్ ద వాయిస్ ఆఫ్ మై సప్లికేషన్స్ శామ్స్ ట్వంటీ ఎయిట్ వర్ సిక్స్ నిశ్చయముగా దేవుడి నీ మొరను ఆలకించును నీవు ఇరుకులో నుండి మొరపెట్టగా ఆయన నీకు విశాలతం గరించే గొప్ప దేవుడు ఆనాడు ఇస్రాయేళలు జనాంగము కష్టకాలంలో దేవునికి మొరపెట్టినప్పుడు వారి యొక్క బానిసత్వంలో నుండి దేవుడు వారిని పిడిపించను మరి ఆ గొప్ప దేవుడు నేడు నీతో సెలవిస్తున్నాడు నీ కష్టము నీ సమస్య నీ రోగము నీ శ్రమ నీ దుఃఖము సమస్తము ఎరిగిన దేవుడు ఆయన కాబట్టి నీ యొక్క ప్రతి ఆపదలో నుండి ఆయన నిన్ను పిడిపించును నీవు దేవునికి మురపెట్టగా ఆయన నీ యొక్క ప్రార్థనలు ఆలకించి నీకు ప్రతిఫలము దయచేయను నీ విజ్ఞాపనతో ఆయన ఆలకించి ఉన్నాడు నీ నైవేద్యములన్నింటినీ ఆయన స్వీకరించును నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచను ప్రార్థన పరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి మహోన్నతరమైన దేవ సర్వోన్నతమైన మా తండ్రి నీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం స్వప్న సిస్టన్ని బట్టి ప్రార్థిస్తున్నాం మీరే తనకు సహాయం దయచేయండి ప్రతి బలహీనతనంతటినీ తీసివేయమని ప్రార్థిస్తున్నాం తన గర్భఫల విషయంలో మీరే గొప్ప కార్యము జరిగించండి ప్రతి అనారోగ్యమునంతటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం మీరే కృప చూపి కృపచూపి సహాయముదేయమని ఏ దినదీమల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నజరయుడైన ఏసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతల కొరకు కామన్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు